యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇక్కడ రెండు విషయాలైతే మనకి కనపడుతున్నాయి. ఒకటి, తల్లి పట్ల తనకున్న బాధ్యత. రెండోది, శిష్యుని మీద ఉన్న నమ్మకం. తను శ్రమలలో ఉండి, తన సిలువ మీద ఉండి కూడా తల్లి పట్ల తన బాధ్యతను మరవలేదు. ఎందుకు? తనకేం అవసరం లేదు కదా. సిలువలో ఉన్నప్పుడు తన బాధ్యతలు, తన ఇది చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేనే సిలువలో ఉన్నాను, నాకేందిలే అని అనుకోలేదు. కానీ తను అంత వేదనలో ఉండి కూడా తల్లి పట్ల తన బాధ్యతను చూస్తున్నాడు. శిష్యులందరూ పారిపోయారు, కానీ యోహాను అక్కడే పారిపోయి మళ్ళీ తిరిగి వచ్చాడు. అక్కడ శిష్యులందరూ అయితే లేరు, కానీ యోహాను ఒక్కడే ఉన్నాడు. తనకి తన తల్లి బాధ్యతను అప్పుచెప్పాలని అనుకున్నాడు. మరియు యేసుకి తన సహోదరులు ఉన్నారు, కానీ ఉన్నా కూడా తను శిష్యుడైన యోహానికే తన తల్లి బాధ్యత అప్పుచెప్పాలని అనుకుంటున్నాడు. అయితే ఎంతమంది మన తల్లిదండ్రుల పట్ల మనం బాధ్యతగా ఉంటున్నాము? ఒకసారి ఆలోచించుకునండి. ఆస్తులు అంతస్తులు ఇవి ఉన్నంతకాలం తల్లిదండ్రులు, అంతేగాని వాళ్ళ పట్ల మన బాధ్యత అయితే ఉండదు. తల్లిని తండ్రిని చూసుకోవాలి అన్న బాధ్యత ఒక్కళ్ళకి కూడా ఉండదు. పదాజ్ఞలలో మొదటి ఆజ్ఞే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్యుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని గౌరవించు, సన్మానింపుము అని దేవుడు చెప్తున్నాడు. కానీ ఈ ఆజ్ఞ మనం పాటిస్తున్నామా? పాటించము. ఎందుకని? మనకు కావాల్సింది డబ్బే, ఇంకేమీ వద్దు. బతికుండంగా అయితే చూడం, కానీ చనిపోతే వారికి మటుకి గొప్ప గొప్ప విందులు చేస్తాం, అన్నీ వాళ్ళకి పెట్టి చేస్తాం. అదిగో నా తల్లి నా తండ్రి చనిపోయిన రోజు అని మనం ఘనంగా నిర్వహిస్తాం. ఇక్కడ చూడవలసింది ఏంది? లోకంలో ఉన్న ఘనతను చూస్తున్నాం, కానీ దేవుని యందు ఉన్న తల్లిదండ్రులకి మనకు చూపించాల్సిన విధేయతను మనం చూపించట్లేదు. ఎందుకని ఇక్కడ తల్లిదండ్రుల పట్ల బాధ్యత నిర్వహించకపోయినా, వాళ్ళ పట్ల మనం తగిన విధేయతను చూపించకపోయినా పిల్లలు ఎలా ఉంటారో చూద్దాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయం 20వ వచనం. సామెతలు 20:20.
తన తండ్రినైనను తల్లినైనను దోషించు వారి దీపము కారు చీకటిలో ఆరిపోవును. చూసారా దేవుడు ఎంత ఇదిగా చెప్తున్నాడో. కారు చీకటిలో దీపము అంట ఆరిపోవుచున్నదంట. మనం తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యతగా ఉంటే మనం అంత ఇదిగా మనం ఎదుగుతాము. వారిని ఎప్పుడూ తునీకరించకూడదు. కొంతమంది ఉంటారు, తల్లిదండ్రులు చెప్తే నువ్వు చెప్పింది చాలులే, నాకు తెలుసులే, నేను చేస్తాలే అని అంటారు. కానీ వారు చెప్పేది మనం విధేయతగా వింటే ఆ విధేయతకు దేవుడు మనకు తగిన ఫలమును చూపిస్తాడు. నిజంగా తల్లిదండ్రి అనేది గొప్ప వరం. సిలువలో తండ్రి తన కొడుకు అంత వేదన పడుచుంటే మరి ఎంత బాధపడుచున్నది చూడేద్దాం. ముందే తనకు చెప్పాడు. సుమెయోను కాడికి వెళ్ళినప్పుడు దేవుడు దీవించినప్పుడు మరియకు ముందే చెప్తాడు, మరియా మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఈ మాట లూకాసువార్త 2వ అధ్యాయం 34వ వచనం 35వ వచనం చదివితే మనకు అర్థమైద్ది. యోహాను సువార్తలో మొత్తం నాలుగు చాటలైతే అమ్మ అన్న పదం మనం చూడవచ్చు. 4 చాటల. కనాను విందులో కూడా అమ్మ అన్న పదం మొదటి పదం అక్కడ కనిపించింది యోహాను సువార్తలో. యోహాను సువార్త 2వ అధ్యాయం 4వ వచనం చూస్తే, అమ్మ నాతో నీకేమి పని అనని దేవుడు అడుగుతాడు. నాతో నీకేమి పని అని అక్కడ ఆయన అయితే తునీకరించలేదులే, కానీ తర్వాత అయితే అద్భుతాన్ని చేస్తాడు. అదేవిధంగా చూస్తే సామెతలు 10వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. నిజంగా ఎంతమంది కుమారులు ఇప్పుడు తల్లిదండ్రులకి దుఃఖము పుట్టిస్తున్నారో చూద్దండా. ఈ లోకంలో చూస్తే ఒక ఆమె పోస్ట్ పెట్టింది కదా, తల్లిదండ్రుని చూసే బాధ్యత అంట కుమార్తెలకుంటే తల్లిదండ్రులకి ఈ పరిస్థితి రాదు, వాళ్ళని అనాథాశ్రమంలో ఉంచే బాధ్యత కూడా ఉండదు అని పెట్టిందంట. కింద ఒక అతను పెట్టాడంట, ఎంతమంది కోడళ్ళు అత్తలని మామలని చూస్తున్నారు అని. అంతే కదండి, భర్త తరపున వాళ్ళనైతే మనం ప్రేమించం, కానీ మన తరపు వాళ్ళనైతే మనం అత్యధికంగా ప్రేమిస్తాం. లోకానుసారంగా చూస్తే ఇదేగా, మన తల్లిదండ్రులు అయితే గొప్ప, ఎదుటివారి తల్లిదండ్రులు అయితే ఉండదు. ఎవరైతే అత్తని మావని కూడా మన తల్లిదండ్రులుగా చూస్తారో వాళ్ళు నిజంగా దేవుని దృష్టిలో దీవించబడతారు. కొంతమంది చూస్తారు, భర్త తరపు ఏదన్నా కష్టం వస్తే నేను ఎందుకు చేయాలి, నేను చేస్తానా ఏంది, వాళ్ళు చేయరా అని మాట్లాడతాం. కానీ అది మటుకి సరైనది కాదు. ఒక కోడలైనా సరే కూతురుతో సమానంగా చూస్తే వాళ్ళు నీ వైపు తిరగటం ఖాయం. నిజంగా వాళ్ళు అన్నారనుకోండి, అననేయండి, 10 సార్లు అంటే ఒక్కసారైనా దేవుడు వాళ్ళ మనసుని మారుస్తాడు. ఇది మటుకి నిజం. అదేవిధంగా ఇంకో మాట చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే, ఇది ధర్మమే. మరి మన తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంది, వాళ్ళని చూస్తేనే కదా రేపు మీ పిల్లలు మిమ్మల్ని చూడగలిగేది. మీ పిల్లలంటే మీకు ఎంత ఇష్టం, వారిని ఎంత విధేయతగా చూసుకుంటారు, వాళ్ళకి ఎంత మంచి మంచి బట్టలు కొనిపిస్తారు, వాళ్ళంతా ఇదిగా చూసుకునే మీరు మరి మిమ్మల్ని ఒకప్పుడు వారు అలాగే చూసుకొని ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు మీరు ప్రేమించలేకపోతున్నారు? ఇప్పుడు ఎంతమంది రోడ్ల మీద ఉండి వాళ్ళకి ఆ పరిస్థితి ఎందుకు? కుమారుల్లో బాధ్యత లేదు, కుమార్తెల్లో బాధ్యత లేదు. వాళ్ళకి ఆ పరిస్థితి రావటానికి కారణం మనమే, మనం చేసే క్రియలే. మనం చేసే క్రియలు సరిగా లేకపోతే వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చింది. ఎక్కడో ఎవరినో చూసి అయ్యో పాపం అంటాం, కానీ మన ఇంట్లో ఉండే తల్లిదండ్రుల్ని మనం పట్టించుకోం. వాళ్ళకి ఒక్క పూట అన్నం పెట్టడానికి కూడా 24 మాటలు మనం అనేది. ఎందుకలా? ఏ నీ పిల్లల్ని చూసినంత ప్రేమగా నీ తల్లిదండ్రులు చూడలేదా? నీ కుటుంబాన్ని నీవు కట్టుకోలేవా? నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటేనే కదా తర్వాత నీవు బయటికి వచ్చి మాట్లాడే స్థితి నీవు కలిగి ఉంటావు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించినప్పుడే కదా లోకం మీద నీకు అంత ఇది ఏర్పడేది. ఏ నీ తల్లినైతేనేమో ఒక విధంగా, ఎదుటి వారినైతే అంత విధంగా చూస్తూ ఉంటారు. అదేవిధంగా అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో చూస్తే తండ్రులారా, 4వ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. ఇక్కడ చూస్తే తల్లిదండ్రులకు కూడా దేవుడు చెప్తూనే ఉన్నాడు, మీ పిల్లలకు విధేయత చూపాలి, వారిని శిక్షలోను బోధలోను వారిని పెంచినప్పుడు వారు పెద్ద ఎదిగి పెద్ద అయినాక కూడా ఆ బోధ నుండి వారు తొలగి పోలేరు. అవును కదా? మరి పిల్లలకి మనం చిన్నప్పటి నుండే చెప్పాలి, ఏది మంచి ఏది చెడు అనేది చెప్పాలి. మనం అనుకుంటాం ముందు మనం నేర్పేది ఇదే, అరే వాళ్ళు మనతో మాట్లాడరు, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, వాళ్ళు మాట్లాడకూడదు, ఇదే మనం చెప్పేది. మన నుండే పిల్లలు కూడా నేర్చుకునేది ఇదే. అప్పుడు మనమే పిల్లలకు మంచి చెడు నేర్పకపోతే పెద్దయినాక వారు మనల్ని ఎలా చూసుకుంటారు? ఇది ఒకటి ఆలోచించండి. మన పిల్లలైనా సరే మనల్ని ప్రేమించాలి అంటే మనం చెప్పే బోధ నుండే ఉంటుంది. అందుకని మీ తల్లిదండ్రుల్ని ఎప్పుడూ కోపపడొద్దు. వాళ్ళు తెలియక అన్నా, వాళ్ళు శాగస్తంతో అన్నా ఒకసారి ఆలోచించండి, వాళ్ళ మీద మీరు తిరుగుబాటు చెయ్యకూడదు. అందుకని దేవుడు మీకు చెప్పుచున్న మాట యోహాను సువార్తలోని 4 చాట్లు చెప్పాడు దేవుడు. యోహాను 4:21లో కూడా అమ్మా ఒక కాలము వచ్చుచున్నది అని చెప్పాడు. ఇంకొక మాట చూస్తే 19:26లో కూడా అమ్మా ఇదిగో నీ కుమారుడు అని బాధ్యత అప్పు చెబుతున్నాడు. ఇంకో మాట చూస్తే యోహాను 20:15లో యేసు అమ్మా ఎందుకు నీవు ఏడ్చుచున్నావు అని చెప్తున్నాడు. అందుకని అమ్మ అన్న పదానికి ఎంత గొప్ప అర్థం ఉన్నదో మనం వెరిగి నడుచుకోవాలి. అదేవిధంగా నీ తల్లిదండ్రులకు నీవు విధేయత చూపించాలి. లోకానుసారముగా కాకుండా దైవికంగా దేవుణ్ణి అందు మనం భయభక్తులు కలిగి జీవించలాగున దేవుడు ఈ చిన్ని వాక్యం దీవించును.